విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం సంతకవిటి మండలం తాలాడ గ్రామంలో స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న, ముగ్గు జగన్నాథం నాయుడు విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమంలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. అనంతరం ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తరువాత సర్దార్ అనే గౌరవం పొందిన ఏకైక వ్యక్తి గౌతు లచ్చన్న అని, ఆయన సాహసానికి, కార్యదక్షతకు మెచ్చి ప్రజలిచ్చిన కితాబే సర్దార్ అని, రైతుల హక్కుల కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం, దళితులు, బహుజనుల బాగు కోసం అలుపెరగని పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న అందరికీ ఆదర్శప్రాయుడని, ఉద్యమాలకు ఊపిరిగా, ఆశయ సాధన లక్ష్యంగా జనజీవన గమనాన్ని ఆయన సాగించారని, క్విట్ ఇండియా కిసాన్ ఉద్యమంలో కీలక భూమిక పోషించి ఉద్యమంలో పాల్గొన్నారని, ఆయన ఆశయ సాధనకై మనమంతా కృషి చేయాలని అప్పలనాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ తూర్పు కార్పు చైర్మన్ కొల్ల అప్పలనాయుడు, మండల పార్టీ అధ్యక్షుడు గట్టి భాను, తెలుగు యువత అధ్యక్షులు వావిళ్లపల్లి శ్రీను, వాణిజ్య విభాగం అధ్యక్షులు వల్లూరు గణేష్, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.